హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టమాటా పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక కేజీ టమాటాలను తీసుకున్నాను. మనం టమాటాలు తీసుకునేటప్పుడు ఎర్రగా ఎర్రగా ఉండాలి, అలాగే బాగా పండి ఉండాలి. అలా అని మెత్తగా ఉండకూడదండి. కాయ అనేది గట్టిగా ఉండాలి, అప్పుడే మనకి బాగుంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు వీటిని నీటితో శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు తడి లేకుండా పొడిగుడ్డ తీసుకొని బాగా తుడుచుకోవాలి. ఇలా మొత్తం బాగా తుడుచుకున్న తర్వాత వీటిని పది నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. అప్పుడే అందులో ఏమన్నా కొద్దిగా తేమ ఉన్నా కూడా ఆరిపోతుంది ఫ్యాన్ గాలికి. ఇలా గాలికి ఆరబెట్టుకున్న టమాటాలని మనకి మనకి నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద సైజులో అయినా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్న సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ముచ్చుకలు అనేది తీసేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. చిన్న సైజు కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది, అందుకని చెప్తున్నాను. ఏ సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్ని కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ టమాటాలకి వంద గ్రాముల చింతపండు అనేది తీసుకున్నానండి. ఇందులో పీచు పిక్కలు ఏం లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. మెంతులు మాడిపోతే రుచి అనేది మారిపోతుందండి. అందుకని మంచిగా కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా మెంతులు అనేవి బాగా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి వేగాక పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీకి వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి మనం ముందుగా ముక్కలుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే చింతపండు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల టమాటాల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి మనకి టమాటాలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. జస్ట్ మనకి ఆ నీళ్ళు అనేవి ఊరేంత వరకు మాత్రమే మూత పెట్టుకోవాలండి. తర్వాత అనేది తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత అనేది తీసేయాలి. చూస్తున్నారు కదా, ఐదు నిమిషాలకి టమాటాల్లో నీళ్లు ఎట్లా వచ్చేసాయో, ఎట్లా ఊరాయో. ఇవి బాగా ఊరాయి కదా. ఇప్పుడు మూత తీసేసి ఇంకా మూత పెట్టకుండా మరొక పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈ నీళ్లతోనే మనకి టమాటా ముక్కలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. అలాగే ఆ నీళ్ళన్నీ కూడా బాగా ఇనిగిపోతాయి. అప్పుడు దాకా బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి పది పదిహేను నిమిషాల దాకా టైం అనేది పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇంతకు ముందు ఎన్ని నీళ్లు ఉన్నాయో, టమాటాలు కూడా కొద్దిగా పైన కనపడుతున్నాయి. ఇప్పుడు బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇంకొద్దిగా వాటర్ ఉంది, ఆ వాటర్ కూడా ఇనిగిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మంటని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి.
ఇప్పుడు చూస్తున్నారు కదా, టమాటాల్లో ఉన్న నీరంతా మొత్తం ఇనిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మాత్రమే మిక్సీకి అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం చల్లార్చుకున్న టమాటా గుజ్జుని ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుందాము. నేను ఆల్రెడీ మెంతులు ఆవాలు పొడి చేసి పెట్టుకున్నాను కదా, అదే మిక్సీ జార్లోకి వేస్తున్నాను. పూర్తిగా చల్లార్చిన తర్వాత టమాటా గుజ్జు అనేది వేసుకోవాలండి. ఇది కొద్దిగా వేసుకొని ఇప్పుడు ఇందులోకి వంద గ్రాముల దాకా సాల్ట్ అనేది వేస్తున్నాను. దీనికి మొత్తంగా వంద గ్రాముల సాల్ట్ అనేది పడుతుంది. అలాగే వంద గ్రాముల దాకా కారం పడుతుంది. నేను ఇక్కడ కారం అనేది కొద్దిగా వేస్తున్నాను. సెకండ్ బ్యాచ్ వేసేటప్పుడు కారం అనేది మళ్ళీ వేస్తాను. సాల్ట్ మాత్రం ఇదే దాంట్లో వేసేసానండి, ఫస్ట్ బ్యాచ్లోనే వేసేసాను. ఇప్పుడు మూత పెట్టుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. అలాగే సెకండ్ బ్యాచ్ కూడా వేసుకోవాలండి. సెకండ్ బ్యాచ్ వేసేటప్పుడు నేను చూపిస్తాను ఏమేమి వేసుకోవాలో. సెకండ్ బ్యాచ్ కోసం నేను టమాటా గుజ్జు అనేది వేసుకున్నాను. అందులోకి మిగిలిన కారం పొడి ఉంది కదా, అది వేసుకోవాలి. అలాగే పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా ఒక బౌల్లో తీసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ మనము కారం అనేది తగ్గించి వేసుకున్నాం కదా, మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుంటే మనం పోపు వేసుకునేటప్పుడు కూడా కలిపేస్తాం కాబట్టి అది బాగా కలిసిపోతుంది. ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా ఆయిల్ అనేది వేస్తున్నానండి. ఆయిల్ అనేది మీ ఇష్టం అండి, మీరు ఏదైనా వేసుకోవచ్చు. వేరుశనగ ఆయిల్ కానీ లేదా నువ్వుల నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే సరిపోతుంది, లేదా టూ హండ్రెడ్ ఎంఎల్ అయినా వేసుకోవచ్చు అండి. వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు దినుసులు కొద్దిగా ఎర్రగా అయ్యేంత వరకు, కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారుతున్నాయి అనుకున్నప్పుడు ఇందులోకి మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకోండి. ఇవి కూడా బాగా వేగిపోతాయి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కచ్చపచ్చగా దంచుకున్న పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని వేయించుకోండి. పోపు బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా గుజ్జు వేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది ఆయిల్లో పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తారు కదా చాలా మంది, కానీ స్టవ్ ఆఫ్ చేయకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఫస్ట్ స్టార్టింగ్ కలిపేటప్పుడు ఆయిల్ అంతా పీల్ చేసినట్టు అయిపోతుంది, తర్వాత బాగా వదిలేస్తుందండి. ఇది బాగా వేగే కొద్దీ మనకి ఆయిల్ అంతా వదిలేస్తుంది. ఇలా ఆయిల్లో మగ్గించుకుంటేనే మనకి ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుందండి. ఇది బయట పెట్టుకుంటే వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలల వరకు అస్సలు పాడవదండి. చాలా టేస్టీగా ఉంటుంది.
ఇరవై నిమిషాలకి మనకి పచ్చడి అనేది కలర్ కూడా చేంజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి తేలేస్తుంది. ఈ విధంగా తేలుతుంది. కలర్ కూడా చేంజ్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఏదైనా మీకు ఉప్పు ఏదైనా సరిపోకపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోండి. ఇన్స్టెంట్ టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గాజు సీసాలోకి తీసి పెట్టుకోవాలి. వేడి మీద మాత్రం అస్సలు పెట్టొద్దండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే తీసి గాజు పాత్రలో పెట్టుకోండి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి అయితే దేంట్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.